Bigg Boss wild card entry ద్వారా ఏమన్నా మళ్ళీ రేటింగ్ పెరిగిందంటారా?
ఏమంటావు బ్రో, రచ్చ రచ్చ అవుతుంది. మొన్న సండే ఎంట్రీ ఇచ్చిళ్ళు, సోమవారం మంగళవారం ఆ నామినేషన్ ఏంది బ్రో, వైల్డ్ వైల్డ్ ఫైర్. ఇది రణరంగం కాదు, చదరంగం. ఇప్పుడు ఈ బిగ్ బాస్ నుంచి చదరంగం స్టార్ట్ అయింది బ్రో. నాకైతే మామూలు లేదు బ్రో, మస్తు అనిపించింది బ్రో. ఆ నామినేషన్ పాయింట్స్ ఒక్కొక్కరి గురించి చెప్తా బ్రో. ఫస్ట్ చూసుకుంటే మన తనుజ గారు, నీ డ్రామాలంతా సాగిపోయిన తల్లి, ఇక మూటా మూల చదువుకొని బయటికి వచ్చేయాల్సిందే. తనుజ గారికి చెప్పిన పాయింట్ ఆయుష గారు, అరే ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఆయుష గారి పాయింట్ మాత్రం 100 to 100% correct బో. నువ్వు మా టీవీలో చాలా సీరియల్ ఉన్నాయి, నువ్వు సీరియల్ డ్రామాలు చేయకని మన మాధురి అది ఏమైంది తనుజ గారికి చెప్పింది ఆయుష గారు, అది సూపర్ అనిపించింది నాకైతే, చాలా బాగుంది. మెయిన్గా తనుజ గారి గురించి చెప్పుకోవాలంటే నీకు ఆమె ఎంత సేఫ్ గేమర్ అంటే ఒక సింపుల్ లాజిక్ చెప్తా బ్రో. సేఫ్ గేమర్ అంటే ఆమెకు బాల్ ఇచ్చిండు, బాల్ ఇస్తే నిఖిల్ బ్రో బాల్ ఇస్తే ఆమె ఏం చేసింది, సుమన్ శెట్టి అని నామినేట్ చేసింది. అది సుమన్ శెట్టి పాయింటే లేదన్న, కావాలంటే సుమన్ అని టార్గెట్ చేసి ఒకటి చెప్తా బ్రో, భరణి ఎందుకు టార్గెట్ చేయలే అంటే భరణి అంటే మా డాడీ కాబట్టి, ఇమ్ముని ఎందుకు టార్గెట్ చేయలే మా ఫ్రెండ్ కాబట్టి, మళ్ళీ డెమాన్ పవన్ అనేది ఫ్రెండు, రీతు ఫ్రెండ్, వీళ్ళందరూ ఫ్రెండే. కానీ సుమన్ శెట్టి అని ఎందుకు చేసిందంటే అన్నకి ఏదో చెప్పేసి అయిపోతుందని పాయింటే లేదన్న. ఆమె పాయింట్ ఏంది, నువ్వు ఎక్కువ ఎవరితో మాట్లాడతలేవు అన్న, ఎవరితో ఎక్కువ అవపడతలేవు అన్న, నువ్వు ఏడ అవపడుతున్నావు, నువ్వు ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళకి అంటే సేఫ్ అన్న. వాళ్ళందరికీ చెప్తే తప్పు ఉంటుంది, సుమన్ శెట్టి అన్న మంచోడు అమాయకుడు కాబట్టి నేను నామినేట్ చేసింది. కానీ సుమన్ శెట్టి అన్న తగ్గిండా, ఏడా తగ్గలే. ఆయనే ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ ఆడాలో ఎక్కడ చెప్పాలో నాకు బాగా తెలుసు. సుమన్ శెట్టిని తక్కువ అంచనా వేసుకోకు తనుజ అని చెప్తూ ఉన్నాడు. ఆయిష గారు వచ్చిండు సపోర్టు మామూలుగా ఇచ్చిపడలే ఆయన, మామూలుగా ఇయ్యలే ఆయన. అసలు తనుజ గారు చెప్పిండు పాయింట్ సుమన్ శెట్టి, నువ్వు డ్రామాలు వేస్తున్నావు, నువ్వు డ్రామా ఆడుతున్నావు, నీ గేమ్ ఏ తల్లి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు నాకు తెలుసు తల్లి అంటాడు. అది సుమన్ శెట్టి అంతా పెట్టుకోదన్న, ఫ్లోరా గారు బయటకు వచ్చిండు. సో తనుజ గారికి ఏడా పాయింట్ దొరకలేను, అందరు టార్గెట్ మాత్రం తనుజ మీద ఉందన్న. ఆమె గేమ్ అట్లే ఉంది, ఆమె సింపతి, ఆమె బాత్రూమ్ పోయి ఏడవడం ఎంత డ్రామా అనిపిస్తుంది నాకైతే
ఇప్పుడు రమ్య పికిల్స్తోని ఎలా ఉండబోతుంది అసలు?
అన్న. అసలు మొన్నటిదాకా చూసిన అన్న Ramya pickles face to face అన్న ఇచ్చి పడేస్తుంది అసలు. ఆమె దువ్వాడ మాధురి గారు, ఆమె పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఆమె వాయిస్కి ఆమె వాయిస్ ఓవర్కి దుమ్ము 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 చెప్తుందన్న. అసలే మాధురి గారు ఆమె వచ్చినతోనే ఆమె మాట్లాడే విధానం కూడా ఒక్కొక్కరు భయపడతానన్న షోలా, ఒక్కొక్కరు భయం అంటే మాట్లాడే విధానం గంభీరంగా ఏదైనా ఫేస్ టు ఫేస్. రీతు చౌదరి చెప్పేసింది, నువ్వు డ్రామాలు చేస్తావు, నువ్వు ఓవరాక్షన్, నీతో ఎక్కువ మాట్లాడని చెప్పేసింది. మన రమ్య గారు కూడా అరే ఏందన్నా ఆమె అసలు డెమాన్ పవన్ కూర్చోబెట్టుకుని మరి ఆమె చెప్పింది ఫస్ట్ వార్నింగ్ ఇచ్చింది, నువ్వు నీ గేమ్ ఆపడతలేదు, నువ్వు ఎక్కువ రీతు చౌదరితో ఉంటున్నావు, ఆమెతో రొమాన్స్ చేస్తున్నావు, ఆమెతో ఉంటున్నావు, నీ గేమ్ నువ్వు ఆపడుతుంది, నీ గేమ్ నువ్వు ఆడని కరెక్ట్గా చెప్పిందండి రమ్య. తర్వాత కళ్యాణ్, ఈ కసిరాజ కళ్యాణ్ కూడా చెప్పింది, నువ్వు అందరినీ పట్టుకున్నాను పట్టుకోకు, అందరిని గెలికినా నన్ను గెలకకు తొక్కి పడేస్తా అని చెప్పింది. అంతే మళ్ళీ ఈ కళ్యాణ్ ప్లానింగ్ ఏంటంటే అన్న, ఆయన ఆర్మీ అనే పేరు తప్ప నాకు బాధ అనిపిస్తుంది. కానీ కళ్యాణ్ ఫస్ట్ ప్రియని గెలికిండు, ఆమె వెళ్ళిపోయింది. తర్వాత తనుజని గెలికిండు, తనుజని గెలికిండు గెలికిండు, మొన్న దొరికిపోయాడు. మరి రీతు చౌదరి ఇక ట్రై చేసిన డెమాన్ పవన్ పడ్డాని రీతు చౌదరి నిడిచిపెట్టాడు. ఇప్పుడు ఏంటంటే తనుజ దగ్గరకు వచ్చిండు, మెల్లగా చేయి గోకుతాడు, ఇట్లా గిల్లుతాడు, హగ్గులు ఇస్తాడు.